ముందుగా మీకు batukamma శుభాకాంక్షలు.
నమస్తే మా. Thank you, thank you.
Welcome to Dubai.
Telugu వాళ్ళందరికీ కూడా batukamma శుభాకాంక్షలు.
నిన్న ఇవాళ మీరు batukamma సంబరాల్లో పాల్గొనడానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ మహేందరు మన టీం అంతా కూడా తెలంగాణ పండగ అయినటువంటి dasara batukamma పండుగ, దసరాకు స్పెషల్గా తెలంగాణలో batukamma పండుగ చాలా గొప్పగా చేస్తారు. సో ఆ batukammaని పండుగని ఇక్కడ పెద్ద ఎత్తున batukamma ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసిండ్రు వాళ్ళు. నన్ను ఈ ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేసినప్పుడు ఫస్ట్ యాక్చువల్గా వస్తానో రానో అనుకున్నాను, బట్ తర్వాత వస్తానని చెప్పాను నేను. సో చాలా హ్యాపీగా అనిపించింది. నా మొత్తం తెలంగాణ వాళ్ళందరినీ ఒక చోట కలిసే వరకు చాలా హ్యాపీగా అనిపించింది. పెద్ద ఎత్తున మహిళలు వచ్చినారు. సో వాళ్ళంతా కూడా అంటే మన కల్చర్ని ఇక్కడ ఇండియాకు అంటే మన రాష్ట్రానికి దూరంగా ఉన్న, మన దేశానికి దూరంగా ఉన్న మన కల్చర్ని తమ పిల్లలకు చేరే విధంగా వాళ్ళు ఇక్కడ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తే, మన జనరల్గా ఏం చేస్తాం, కల్చర్ అనేది ఇప్పుడు రోజు రోజుకు తగ్గుతూ పోతుంది, మనం చూస్తున్నాం ఇండియాలోనైనా సరే.
ముందుకు తీసుకెళ్తున్నారు.
అట్లాంటిది విదేశాలలో ఉంటూ మన కల్చర్ని ఫాలో అవుతూ తమ పిల్లలకి దాన్ని పాస్ ఆన్ చేస్తూ ఉన్నారు. పిల్లలందరూ కూడా, చిన్న చిన్న పిల్లలందరూ చాలా బాగా batukammaలో పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది.
మీ నియోజకవర్గంలో ఎటువంటి డెవలప్మెంట్ కోసం పాటుపడుతున్నారు?
యాక్చువల్లీ మహబూబ్ నగర్ పార్లమెంట్ అంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో Mahabubnagar headquarter actually. But ఇప్పుడు మహబూబ్ నగర్ పార్లమెంట్ విషయానికి వస్తే మహబూబ్ నగర్ పార్లమెంట్లో మైగ్రేషన్ కొంచెం ఇంకా ఎక్కువనే ఉంది comparative to other whole Mahabubnagar డిస్ట్రిక్ట్లో. అంటే గతంలో ఇక్కడ ఇరిగేషన్ ప్రాజెక్టులు కొన్ని చేయడం వల్ల కొంత ప్రాంతంలో మంచిగా ఇరిగేషన్ అవుతా ఉంది. మిగతా ప్రాంతాల్లో నా పార్లమెంట్లో చాలా ప్రాంతాల్లో నారాయణపేట కానివ్వండి, కొడంగల్ కానివ్వండి, అటు మక్తల్ కానివ్వండి, ఇటు దేవరకద్ర, ఇటు జడ్చర్ల, ఎక్కువ ఈ ప్రాంతాల నుంచి మైగ్రేట్ అవుతూ ఉంటారు. అంటే లేబర్ ముఖ్యంగా ఇక్కడ వాటర్ రిసోర్సెస్ లేవు. సాగునీటి అంటే వ్యవసాయానికి సాగునీటి అంటే ప్రాజెక్టులు ఈ ప్రాంతంలో పెద్ద లేకపోవడం వల్ల వాళ్ళంతా కూడా పనుల కోసం వేరే ప్రాంతాలకు పోతూ ఉంటారు. కర్ణాటక పోతూ ఉంటారు, ఎక్కువ ముంబై పోతూ ఉంటారు. సో ఇప్పటికి కూడా ఇంకా బస్సులు బస్సులు పోతూ ఉంటారు ఇక్కడ వర్షాలు లేనప్పుడు, ఎండల కాలం అదంతా కూడా. సో ఇప్పుడు అక్కడ ప్రాజెక్ట్ ఒకటి పాలమూరు రంగారెడ్డి గతంలో మహబూబ్ నగర్ ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం కావాలనేటటువంటిది ఒకటి మహబూబ్నగర్ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కావాలని గతంలో డిమాండ్ చేసినారు. ఆ డిమాండ్ నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా దాన్ని ఆ ప్రాజెక్టుని శాంక్షన్ చేయించుకున్నాం, అంటే జీవో ఇప్పించుకున్నాం అప్పుడు. సో తర్వాత టేకప్ చేసినారు ఆ ప్రాజెక్టుని. తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సేమ్ ప్రాజెక్టుని టేకప్ చేశారు. బట్ ఏం చేశారంటే అది జూరాల నుంచి కాకుండా శ్రీశైలం బ్యాక్ వాటర్లో తీసుకొచ్చి అంటే కంప్లీట్ దాని అప్రోచే మార్చేశారు. సో దానివల్ల ఈ ప్రాంతానికి ఇప్పటిదాకా కూడా నీళ్ళు రాలేదు. ఇప్పుడు అక్కడి నుంచి వస్తాయి, అంటే అక్కడ టేకప్ చేసినారు, అక్కడి నుంచి ఇక్కడికి ఇవ్వాలంటే అంటే పైనుంచి నీళ్ళు కిందికి పోయి మళ్ళీ ఇక్కడ నుంచి పైకి రావాలంటే అది సాధ్యం కాదు, not practical కాదు. సో అది ఒక పెద్ద ఇష్యూ ఉన్నది మాకు ఇప్పుడు ప్రజెంట్. ఈ పార్లమెంట్లో వాటర్ రావాలంటే పాలమూరు రంగారెడ్డిని జూరాల అప్రోచ్ ద్వారా నీళ్లు తీసుకొని ఈ ప్రాంతానికంతా ప్రతి నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ అవకాశం ఉన్న చోటల్లా కూడా రిజర్వాయర్లు కట్టుకుంటే అక్కడి నుంచి ఈ ప్రాంతాలకంతా కూడా నీళ్ళు వచ్చి అప్పుడు ఈ ప్రాంతం కూడా సస్యశ్యామలం, మిగతా ప్రాంతంలాగా సస్యశ్యామలం అవుతుంది. సో ఇప్పుడు గవర్నమెంట్ దృష్టి కూడా నేను చాలాసార్లు తీసుకెళ్ళినా వాళ్ళు కూడా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పినారు మొన్ననే, ఆలోచిస్తున్నామని. సో వాళ్ళు ఆలోచించి చేస్తే కనుక మంచి పద్ధతి. సో అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కూడా చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఇప్పుడు రోడ్స్ కానీ పెద్ద ఎత్తున నేషనల్ హైవేస్ మా డిస్ట్రిక్ట్ నుంచి పోతుంటాయి, ఆ రోడ్స్ కానీ, అదర్వైజ్ ప్రధానమంత్రి సడక్ యోజన రోడ్స్ కానివ్వండి, అదేవిధంగా పెద్ద ఎత్తున సింగిల్ రోడ్స్ని డబుల్ రోడ్స్ చేయడం కానీ, అదేవిధంగా రైల్వే లైన్స్ కానీ పెద్ద ఎత్తున మా జిల్లాలో డెవలప్ అయినాయి. ప్రతి రైల్వే స్టేషన్ కూడా ఇవాళ అమృత్ స్టేషన్స్లో ఉన్నాయి. మహబూబ్నగర్ జిల్లాలో అన్ని స్టేషన్స్ ఆల్ అన్ని వెళ్ళే ప్రతి స్టేషన్ కూడా అమృత్ స్టేషన్స్ అయినాయి.
అన్ని క్రాస్ చేసుకుంటూ
ఇప్పుడు పెద్ద ఎత్తున అక్కడ మోడర్నైజేషన్ జరుగుతుంది. ప్రతి స్టేషన్ కూడా ఎయిర్పోర్ట్ల మాదిరిగా కనపడుతుంది మనకు. సో ఆ విధంగా ఇవాళ డెవలప్మెంట్ జరుగుతూ ఉంది రైల్వే పరంగా. సో కొత్త లైన్లు వచ్చినాయి, ఇప్పుడు డబుల్ లైన్ అవుతుంది. మాకు ఇంతవరకు కర్నూలు వరకు డబుల్ లైన్ లేకుండా కర్నూలు వరకు కూడా ఇప్పుడు డబుల్ లైన్ స్టార్ట్ అయింది వర్క్. సో హైదరాబాద్ టు కర్నూలు వరకు ఇప్పుడు అట్లనే కొత్త కొత్త రైళ్ళు ఇంట్రడ్యూస్ చేసినారు. అట్లనే ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే PM Shri schools, PM Shri schools కింద చాలా స్కూల్స్కి ఆల్మోస్ట్ ప్రతి పెద్ద స్కూల్కి అంతా కూడా ప్రతి మండలంలో కూడా ఒక 3-4 స్కూళ్ళకి PM Shri school select అయినాయి అనమాట. సెకండ్ ఫేజ్ నడుస్తుంది. ఫస్ట్ ఫేజ్లో కొన్ని స్కూల్స్ అయినాయి, ఇప్పుడు సెకండ్ ఫేజ్లో కొన్ని స్కూల్స్ అయినాయి. అక్కడ సైన్స్ ల్యాబ్స్, అదేవిధంగా కంప్యూటర్ ల్యాబ్స్, లైబ్రరీ, సో ఇవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు స్కూల్లో. సో చాలా బాగా ఎడ్యుకేషన్ పరంగా కూడా స్కూల్స్లో డెవలప్మెంట్ అవుతా ఉంది. అదేవిధంగా హెల్త్ పరంగా కూడా ప్రతి చోట ప్రతి జిల్లాలో కూడా హెల్త్ పరంగా కూడా పిఎస్సి సెంటర్లు కానివ్వండి, ఏరియా హాస్పిటల్స్ కానివ్వండి, కొత్త కొత్త కాలేజెస్, మెడికల్ కాలేజెసే కానివ్వండి, హాస్పిటల్ ఏరియా బిల్డింగ్స్కి కొత్త బిల్డింగ్సే కానివ్వండి, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా పెద్ద ఎత్తున నిధులు వస్తున్నాయి. ఆ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఓవరాల్గా కేంద్ర ప్రభుత్వం స్కీమ్స్ అన్నింటిలో కూడా ప్రతి పథకంలో అమృత్ 2 అని ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్ కూడా in every municipality drinking water schemes కూడా పెద్ద ఎత్తున నిధులు వచ్చినాయి. సో మహబూబ్ నగర్ టౌన్కి వందల కోట్ల పైన నిధులు వచ్చినాయి. సో ప్రతి మున్సిపాలిటీకి మినిమం 20 to 25, 40 ఇట్లా మున్సిపాలిటీ సైజ్ బట్టి దానికి నిధులు వచ్చినాయి. సో పెద్ద ఎత్తున డెవలప్మెంట్ అనేది కేంద్ర ప్రభుత్వం ద్వారా మ్యాక్సిమం మా జిల్లాలో డెవలప్మెంట్ జరుగుతుంది. నా పార్లమెంట్లో కూడా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా IIIT college వచ్చింది, ఎడ్యుకేషన్ పరంగా ఇంజనీరింగ్ కాలేజ్, ఎడ్యుకేషన్ పరంగా లా కాలేజ్ పాలమూరు యూనివర్సిటీలో లా కాలేజ్ వచ్చింది ఇప్పుడు, అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది. ఇప్పుడు ట్రిపుల్ IT కూడా బాసర ట్రిపుల్ ఐటీని కూడా ఎక్స్టెన్షన్ చేస్తూ మహబూబ్నగర్ జిల్లాలో పెట్టారు ఇప్పుడు ఎడ్యుకేషన్ పరంగా. సో మహబూబ్నగర్ ఓవరాల్గా డెవలప్మెంట్ పరంగా నా పార్లమెంట్ సెగ్మెంట్లో మంచి అభివృద్ధి అనేది జరుగుతూ ఉంది.
రాబోయే కొత్తవి ఏమున్నాయండి ఇంకా?
అంటే ఇంకా అక్కడ కావాల్సింది ఏంటంటే పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం కూడా మేము ఏంటంటే ప్రతి ఇప్పుడు ఎక్కడ యూత్ని, స్పెషల్లీ యూత్ని స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్స్ ద్వారా, వాళ్ళకి వొకేషనల్ ట్రైనింగ్స్ ద్వారా ట్రైనింగ్స్ ఇప్పించి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయడం, ఎంప్లాయ్మెంట్ ఇప్పించడం, లేదా వాళ్ళే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టుకోవటం, లేదా కాటేజ్ ఇండస్ట్రీస్ పెట్టుకోవటం, అక్కడ ఉన్నటువంటి రీసోర్సెస్ ద్వారా లోకల్గానే ఇండస్ట్రీస్ పెట్టాలి అనే విమెన్ కోసం కానీ, యూత్ కోసం కానీ, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి చిన్న చిన్న యూనిట్స్ ఉంటే వాటిని ఎక్స్పాన్షన్ కోసం కానీ, వీటన్ని పరంగా కూడా పెద్ద ఎత్తున అంటే ఇప్పుడు మోదీ గారి యొక్క ఏదైతే ఆత్మనిర్భర్ భారత్ కింద స్వదేశీ అనేటటువంటి నినాదం ఉందో, మేక్ ఇన్ ఇండియా అనేటటువంటిది, అంటే మేడ్ ఇన్ ఇండియా కావాలి ప్రతి వస్తువు అనేది ఒక ఆలోచనతో నడుస్తూ ఉంది అని కూడా ప్రమోట్ చేస్తూ ఉన్నాం.
ఈ మైగ్రేషన్ వాళ్ళని అదుపు చేయడం కోసం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంపై మీ కమెంట్స్ ఏంటి?
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏంటంటే ప్రజలకు ఎక్కువ తక్కువ ఆశలు పెట్టింది. ప్రతి స్కీములో కూడా ఫ్రీ అనేటటువంటిది ఒకటి చేసి దాంట్లో డెవలప్మెంట్ అనేది కంప్లీట్గా పక్కన పెట్టేసింది, అప్పుల పాలు చేసింది. ఏమైంది, కాళేశ్వరం ప్రాజెక్టు పేరు చెప్పి, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ అని, ఇంకా కొన్ని అనేక రకమైనటువంటి ఇష్యూస్లో పెద్ద ఎత్తున అప్పులు తీసుకొచ్చి రాష్ట్రానికి అప్పుల పాలు చేసింది. నా కాళేశ్వరం పూర్తి కాలేదు, నా పాలమూరు రంగారెడ్డి పూర్తి కాలేదు, ప్రాజెక్టులే కాలేదు అవి.
ఏమి ఇంప్లిమెంట్ చేయలేదంటారు?
సో కానీ లక్షల కోట్ల అప్పులు అయిపోయినాయి. అట్లనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నికలకు ముందు వాళ్ళు కూడా అన్ని ఫాల్స్ ప్రామిసెస్ చేసినారు. వాళ్ళు కూడా ఏంటంటే అన్ని బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రామిస్ చేస్తే దానికి డబుల్ ప్రామిసెస్ వీళ్ళు చేసినారు. వాళ్ళు 2000 పెన్షన్ ఇస్తామంటే మేము 4000 పెన్షన్ ఇస్తామన్నారు. సో ఇప్పటిదాకా పెన్షన్ 2000 పెన్షన్ 4000 రూపాయలు కాలేదు. ఆ 2000 పెన్షన్ కూడా అందరికీ రావడం లేదు. చాలా మంది ఎలిజిబుల్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు పెన్షన్ అందటం లేదు. వికలాంగులు కానీ, ఓల్డ్ ఏజ్ ఉమెన్ కానీ, అంటే సింగిల్ ఉమెన్ కానీ, ఇట్లా చాలా మంది ఇంకా పెన్షన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ 2000 పెన్షనే లేదు, ఇప్పుడు 4000 అన్నమాట కంప్లీట్గా గాలికి వెళ్ళిపోయింది. ప్రతి ఉమెన్కి 2500 రూపాయలు నెలకి ఇస్తున్నారు. అబోవ్ 18 ఇయర్స్ ఉన్న ప్రతి ఉమెన్కి, ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 2500 ఇస్తామని ప్రామిస్ చేసింది కాంగ్రెస్. ఇప్పటిదాకా ఏ ఒక్కరికి ఇవ్వలేకపోయింది. ఇస్తారని నమ్మకం కూడా లేదు. 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి అని, 1,00,000 రూపాయలు తులం బంగారం అన్నారు. ఎక్కడ 1,00,000 రూపాయలు తులం బంగారం ఇప్పటిదాకా ఇంప్లిమెంట్ చేసింది లేదు. సో ఇట్లా అన్ని ఫాల్స్ ప్రామిసెస్. ఉమెన్కి ఎడ్యుకేషన్, గ్రాడ్యుయేషన్ చేస్తున్న అమ్మాయిలకి ఎలక్ట్రిక్ స్కూటర్ ఇస్తామన్నారు, అది కూడా ఎక్కడ లేదు. చదువుకుంటున్నటువంటి అబ్బాయిలు విదేశాలకు పోతే ఎడ్యుకేషన్ లోన్ కింద 5 lakhs without any guarantee ఇస్తామన్నారు, అది కూడా ఎక్కడ ఇంప్లిమెంటేషన్ లేదు. ఇవాళ కాలేజీలో చదువుతున్నటువంటి పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు, ఇప్పటిదాకా ఫీజు రియంబర్స్మెంట్ లేదు. కాలేజీలన్నీ కూడా కొన్ని ఇవాళ పిల్లలకి ఫీజులు కడతలేరు, వాళ్ళ ఎడ్యుకేషన్ అయిపోయి వేరే దగ్గరికి పోవాలంటే వాళ్ళ సర్టిఫికేట్స్ కాలేజ్ వాళ్ళు ఇవ్వడం లేదు, మాకు డబ్బులు రాలేదని. సో చాలా ఇబ్బందుల్లో ఉంది కాంగ్రెస్ పార్టీ. చాలా ఫాల్స్ ప్రామిసెస్ చేసి ప్రజలంతా మభ్యపెట్టింది.
ఈ ప్రాబ్లం అంతా రాష్ట్రం మొత్తం ఉంది,
పెద్ద మొత్తం రాష్ట్రం అంతా ఉంది, ఇది రాష్ట్రం అంతా ఉంది.
ఒక మహబూబ్ నగరే కాదు.
మహబూబ్ నగరే కాదు, హోల్ స్టేట్లో ఈ ప్రాబ్లం ఉంది, హోల్ స్టేట్లో. సో మహబూబ్ నగర్లో కూడా ఏం చెప్పారు, ప్రాజెక్టులన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ చేసిన అన్ని పెండింగ్లో ఉన్నవన్నీ ఇమీడియట్గా కంప్లీట్ చేస్తారు. 2 years అవుతుంది, ఇంకా ఎక్కడ కంప్లీట్ కాలేదు. R&R works అంటే రిహాబిలిటేషన్ రీసెటిల్మెంట్ వర్క్స్ అండర్ ప్రాజెక్టులలో ఉంటాయి, ఇరిగేషన్ ప్రాజెక్టులలో. వాటిలో కూడా ఎక్కడ పనులు చాలా వరకు పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి, పనులు పెండింగ్ ఉన్నాయి. అసలు ఎక్కడ కూడా అంటే అవుతుంది చేస్తారంటటువంటి నమ్మకం ప్రజలకు కలగటం లేదు ఇంకా. సో చాలా ల్యాప్సెస్ ఉన్నాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ కూడా ప్రజల్ని మోసగించిందని చెప్పొచ్చు. మోసం చేసి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ.
Thanks అండి, మీకున్న బిజీ షెడ్యూల్లో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you.
Yes, thank you, thank you. అన్న శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలందరికీ కూడా, దుబాయ్లో ఉన్నటువంటి, యుఏఈలో ఉన్నటువంటి తెలంగాణ ప్రతి ఒక్కరికి, అక్క చెల్లెళ్ళకి, అన్న తమ్ముళ్ళకి అందరికీ కూడా నవరాత్రి శుభాకాంక్షలు అండ్ దసరా విజయదశమి శుభాకాంక్షలు.